కొత్త రేషన్ కార్డుల కోసం న్యూఇండియా పార్టీ చేస్తున్న ఒక్కరోజు నిరాహార దీక్షకు మద్దతుగా రేషన్ కార్డు లేని అర్హులంతా కదిలి రావాలని, ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీల నాయకులు సంఘీభావంగా నిలవాలని న్యూఇండియా పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు వేముల అశోక్ పిలుపునిచ్చారు. ఈ మేరకు గోదావరిఖని న్యూఇండియా పార్టీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన సమావేశంలో అశోక్ మాట్లాడుతూ, గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో శుక్రవారం ఉదయం 10 గంటలకు రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన నిరుపేదలకు కొత్త రేషన్ కార్డులను ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టనున్నామని తెలిపారు. ఆ దీక్షకు అర్హులైన వారంతా మద్దతుగా వచ్చి దీక్షలో కూర్చోవాలని, ప్రజా సంఘాలు నిరాహార దీక్షకు మద్దతుగా నిలవాలని కోరారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా మోసం చేసిందని, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి 6 నెలలు అవుతున్నా ఇంకా అర్హులైన నిరుపేదలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం లేదని ఆరోపించారు. పేద ప్రజలకు 3 పూటల కడుపు నిండా అన్నం తినడానికి ఒక్క రూపాయి కిలో రేషన్ బియ్యం పొందడానికి ప్రభుత్వం వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో చాలామంది పేదలకి కనీసం రూపాయి బియ్యం పొందడానికి రేషన్ కార్డు లేని పరిస్థితి మన రాష్ట్రంలో దాపరించింది. మరి గతంలో 10 సంవత్సరాలు వెళ్ళినటువంటి ప్రభుత్వము ఇగా ఇస్తా అగా ఇస్తా అని వాళ్ళు 10 ఏళ్ళు కాలయాపన చేశారు. మరి ప్రతిపక్షంలో అప్పుడున్న ఇదే కాంగ్రెస్ మేము రాగానే ఏ ప్రజ కూడా పస్తులతో ఉండకుండా ప్రతి ప్రజకు మేము రేషన్ కార్డు అందజేసి ప్రతి ప్రజ 3 పూటలు తినేలాగా మేము చేస్తామని చెప్పి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి దాదాపుగా 6 నెలలు గడుస్తుంది. మరి ఇవాళ మేము గొంతెమ్మ కోరికలు కోరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారాన్ని వేయట్లేదు. కేవలం అంటే రోడ్ల మీద, ఇది రోడ్డు పక్కన చెట్ల క్రింద నివసించే వాళ్ళు కానీ, ఇల్లు లేని వాళ్ళు కానీ, వాళ్ళకి కనీసం 3 పూటలు అన్నం తినడం కోసం రేషన్ బియ్యం ఇవ్వాలన్నా కూడా ఈ యొక్క రేషన్ కార్డు అవసరం ఉంటుంది. మరి ఈ రేషన్ కార్డులు ఇప్పటివరకు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది లేదు. ఇప్పటికైనా ఇవాళ న్యూఇండియా పార్టీ రాష్ట్ర ప్రజలందరి తరపున మేము డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్రంలో దగ్గర దగ్గర 15 లక్షల మంది ఇవాళ రేషన్ కార్డులు పొందవలసిన అర్హులు ఉన్నారు. మరి వారందరికీ కూడా వెంటనే రేషన్ కార్డులు అందజేయాలని చెప్పి ఇవాళ గోదావరిఖనిలో రాష్ట్ర ప్రజలందరి తరపున మేము గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో మరి ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టాము.
ఈ సమావేశంలో న్యూఇండియా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ జేవి రాజు, నాయకులు ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.